మనము విమానంలో ప్రయాణం చేస్తున్నప్పుడు క్యాబిన్ లగేజీ, చెక్ ఇన్ luggage అని రెండు రకాలు ఉంటాయండి. క్యాబిన్ లగేజ్ అంటే మన ఆ సూట్ కేసు మనతో పాటే చిన్నగా ఉంటుంది, 7 కేజీల కంటే ఎక్కువ ఉండకూడదన్నమాట. చెక్ ఇన్ లగేజ్ అయితే మనకి 25 నుంచి 26 కేజెస్ ఉండొచ్చు అనమాట. క్యాబిన్ లగేజ్లో మనము ఎక్కడన్నా ఇప్పుడు చూడండి ఇండియాకి వచ్చామనుకోండి, ఏమన్నా వాల్యుబుల్స్ కొనుక్కుంటాం కదా, అవి పెట్టుకొని మనతో పాటే ఉంచుకోవచ్చు అనమాట. ఇంకోటి చెక్ ఇన్ లగేజ్ అండి. చెక్ ఇన్ లగేజ్ అయితే 25 నుంచి 26 కేజీలు ఉండవచ్చు. అది మనం ఎక్కే ఫ్లైట్ని బట్టి ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు కొంచెం ఎక్కువ అలో చేస్తారు, ఒక్కొక్కళ్ళు కొంచెం తక్కువ అలో చేస్తారనమాట. అవైతే మనము ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిన వెంటనే మన ఏ ఫ్లైట్ అయితే ఎక్కుతామో వాళ్ళు తీసేసుకుంటారు. మళ్ళీ మన డెస్టినేషన్ మనం ఎక్కడైతే దిగుతామో అక్కడ దిగాక ఇదిగో ఇలాగ బెల్ట్ దగ్గర పికప్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా ఉంటుంది రెండు రకాల లగేజ్లు. Okay, thank you.